డక్కిలి మండలం డక్కిలి హెడ్ మన ప్రీతం నాయకులు, ఈ మండల ముద్దుబిడ్డ గౌరవ శాసనసభ్యులు గారికి స్వాగతం సుస్వాగతం. ప్రజా దర్బార్ అనే కార్యక్రమం గౌరవ శాసనసభ్యులు మూడోసారి ఎన్నికైన తర్వాత ఈ రెండోసారి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం మన డక్కిలి మండలం చేస్తున్నాము. ఈరోజు ఎవరికైనా మండల ప్రజలకు రెవెన్యూ సంబంధించిన సమస్యలు కానీ, అదేవిధంగా కాలనీలు కానీ, పెన్షన్లు కానీ ఎటువంటి సమస్యలున్నా మన గౌరవ శాసనం విన్నవించుకుంటే ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో గ్రీవెన్స్లో వాళ్ళ అర్జీని నమోదు చేసి సంబంధిత అధికారులకు పంపించడం జరుగుతుంది. చాలా త్వరితగతిన కూడా ఈ కార్యక్రమంలో అర్జీ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరుగుతుంది. అదేవిధంగా మనకు కాలనీలకు సంబంధించి ఏఏవై కింద నవంబర్ 30 వరకు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఎవరికైతే కాలనీలు అవసరమో ఆ విధంగా నమోదు చేసేదానికి నవంబర్ 34 డిసెంబర్ వరకు పొడిగించారు. దాదాపు డక్కిలి మండలంలో 1400 కాలనీలు కావాలని అందరూ కూడా ఆన్లైన్లో నమోదు చేస్తున్నారు. ఇక్కడ సచివాలయ సిబ్బంది వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి ఎవరైనా ఆ ఇంటి శాంక్షన్ చేసేదానికి దరఖాస్తు చేసుకున్నారు. దాదాపు 1400 ఇళ్ళు వచ్చాయి. ఇంకెవరైనా కానీ పెట్టుకోవాల్సి వస్తే ఈ కార్యక్రమంలో పెట్టుకోవచ్చు. అదేవిధంగా 14వ తేదీ దాకా టైం పొడిగించున్నారు. ఇంకా మనకు మంచి సీజనల్ టైంలో యూరియా కొరత కూడా లేకుండా మన ఎమ్మెల్యే గారు ఆర్ఎస్కేలు కానీ పిఎస్ఎస్లు కానీ పంపిస్తూ ఉన్నారు. ఎవరైనా యూరియా కొరత ఉన్నా ఆయనకి విన్నవించవచ్చు. అదేవిధంగా రైతులకు సంబంధించిన ఎటువంటి సమస్య కానీ ఇక్కడ కరెంట్ డిపార్ట్మెంట్ కూడా వెంటనే స్పందిస్తూ ఏదున్నా కానీ వెంటనే చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనకేమైనా రెవెన్యూ సమస్యలు ఉంటే సార్కి విన్నవిస్తే ఆయన సంబంధిత తహసీల్దార్ గారికి ఆ నివేదిక ఇచ్చి మీ అందరూ కూడా త్వరితగతిన పనులు పూర్తి చేసేదానికి ఉపయోగపడతారని ఈ కార్యక్రమం ప్రజాదర్బార్ జరుగుతూ ఉంటుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఖచ్చితంగా మన మండలం జరుగుతుంటుంది. మనకుండే సమస్యలు కూడా విన్నవిస్తూ మనకు జరిగే అసౌకర్యాలు ఏమైనా ఉన్నాయి కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా ఉంటే అటువంటి గౌరవ శాసనసభ్యుల గారికి విన్నవించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much. మూలపడిపోయి ఆ ఊరు గ్రామ ప్రజలు ఊరూరులో తిరుగుతా పోతున్నారు. ఆ ఊరు రోడ్డును మర్చిపోయి మన గౌరవ శాసనసభ్యులు అయిన తొలిఅడుగు ప్రోగ్రాంలోనే సీఎం గారికి విన్నవించి 1,30,00,000 ఆ రోడ్డు శాంక్షన్ చేసినందుకు మన మండలం తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా డక్కిలి మండలానికి ఇంకొక వరప్రసాదం లాగా మన గౌరవ శాసనసభ్యులు మన శాంక్షన్ చేశారు. జిల్లాలో 1-2 పశువుల హాస్టల్ అని చంద్రబాబు గారు శాంక్షన్ చేస్తే అది వెంకటగిరి నియోజకవర్గంలో డక్కిలి మండలానికి కేటాయించారు. ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం. ఎందుకంటే పశువుల హాస్టల్ అంటే కొంతమంది నవ్వు వస్తుంది. మీరు బెంగళూరు పోయిన పలమనేరు అనే ఒక ఊరు ఉంటుంది. ఆ పలమనేరు ఊరు దాటుతానే బ్రిటిష్ టైంలో పశువుల హాస్పిటల్ పెట్టారు. ఇప్పుడు చూస్తే పలమనేరు నుంచి ఉండే అంటే బ్రీడు గిత్తలు కానీ ఆడ తయారయ్యే బ్రీడ్ ఎట్లుంటుందంటే అక్కడుండే ఎద్దులు కానీ ఆవులు కానీ చిత్తూరు జిల్లా అంటేనే ఆవులకు ఫేమస్. అటువంటి ఆవులన్నీ కూడా ఆ పలమనేరు హాస్టల్ నుంచి తయారవుతాయి. అదేవిధంగా మనకు ఇంతకుముందు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు ఉదయగిరి ఏరియాలో ఇదే విధంగా ఉంది. ఒంగోలు జాతి గిత్తలు ఎక్కడ ఉన్నాయంటే అవి ఉదయగిరి ఏరియాలో ఉంటాయి. అవి ఆ బ్రీడ్ కూడా అక్కడి నుంచి తయారైంది. అటువంటి మంచి కార్యక్రమం మన డక్కిలి మండలానికి శాంక్షన్ చేసినందుకు మండలం తరపున అందరూ కూడా మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలపాలి. చాలా పెద్ద కార్యక్రమం ఇది. రాబోయే రోజుల్లో ఎవరైనా కానీ పశువులకు సంబంధించిన ఎటువంటి కొత్త బ్రీడ్ వచ్చినా అక్కడ ఉత్పత్తి చేయడమే, దానికి కూడా అక్కడ ఉండే వెటర్నరీ డాక్టర్స్ కానీ అందరూ కూడా వాళ్ళకి చికిత్స చేసి, మనకేమైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ ప్రతి ఊరికి వెటర్నరీ డాక్టర్ పరిగెత్తాల్సి వస్తుంది. అంటే ఒక ప్రాబ్లం వస్తే 4 రోజులు ఆ గేదెకి లేకుండా ఆ పశువుల హాస్పిటల్లో మనం కానీ ఆ గేదెని కానీ మనకుండే ఎద్దుని వస్తే మనం అక్కడ తీసుకుపోయి చేర్చామంటే వాళ్ళు 5 రోజులు దాన్ని కంటికి రెప్పలాగా కాపాడుతూ దాన్ని మనం కాపాడి మళ్ళీ తిరిగి ఇచ్చే బాధ్యత ఆ వెటర్నరీ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది. అటువంటి ప్రభుత్వ కార్యక్రమం మన డక్కిలి మండలానికి శాంక్షన్ చేసినందుకు మనం ఎమ్మెల్యే గారికి పూర్తిగా కృతజ్ఞతతో మెలగాలని కోరుతున్నాను. Thank you very much.
ప్రియతమ నాయకులైనటువంటి శాసనసభ్యులు ఈరోజు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి ఆయన ఎన్నికైన తర్వాత ఈ 17 నెలలు ఇది రెండో జరిగింది. అదేవిధంగా ఆర్ఎండ్బి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సంబంధించిన డిఈ గారు కూడా, ఇరిగేషన్ సంబంధించిన డిఈలు ఎవరు ఉన్నా కూడా వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా, అదేవిధంగా డాక్టర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు దాదాపు ఈ మండలంలో 27 గ్రామ పంచాయతీలు ఉంటే నిన్న ఎంపీడీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ మేమందరం కూడా కూర్చొని ఆ సంబంధించినటువంటి శాఖల అధికారులు అందరికీ కూడా ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమానికి అధికారులు అందరూ కూడా అటెండ్ కావాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో కూడా మేము ఆ సంబంధించినటువంటి పంచాయతీ సెక్రటరీ ద్వారా, రెవెన్యూ సిబ్బంది ద్వారా గ్రామాల్లో కూడా నిన్న దండోరు వేయించడం కూడా జరిగింది.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉండకూడదనే కాన్సెప్ట్తో ప్రజా దర్బార్ నిర్వహించి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్లను కూడా సమన్వయం చేసి ప్రజలు సమస్యల్ని తీర్చాలి, ప్రజలు అధికారుల చుట్టూ తిరగకూడదు అనే కాన్సెప్ట్తో ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు పనిచేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల సమస్యలన్నీ కూడా వాళ్ళ అర్జీలు స్వీకరించి అధికారులందరికీ కూడా ఈ సమస్యల్ని త్వరితగతిన పరిష్కారం చేసి మనం చేయలేనటువంటివి ఏ కారణం చేత చేయలేకున్నామో వాళ్ళకి స్పష్టంగా చెప్పాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ ఖచ్చితంగా వీటన్నిటికీ సమాధానం ఉంటుంది, ప్రజలు సమస్యలు పరిష్కారం కూడా జరుగుతాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. హెడ్ క్వార్టర్ అన్నింటి సెంటర్గా ఉంటుందనే కాన్సెప్ట్లో సంగనపల్లి రోడ్లో నవోదయ స్కూల్ 26 ఎకరాలు ఇచ్చి ఇవ్వడం జరిగింది. అక్కడ నవోదయ స్కూల్ నిర్మిస్తున్నాం. అదేవిధంగా పశువులకి హాస్టల్ 5 ఎకరాలు ల్యాండ్ ఇచ్చి అది కూడా డక్కిలి ప్రాంతంలో సర్కిల్లో మరి పశువుల హాస్టల్ కూడా నిర్మించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ మండలం అన్నిటి సెంటర్ కాబట్టి అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా శ్రీపురం రోడ్డు దారుణంగా ఉండింది, దానికి కూడా 1,30,00,000 శాంక్షన్ చేసి త్వరితగతిన ఆ పని కూడా ప్రారంభిస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పిఆర్ రోడ్డు 2,46,00,000, అదేవిధంగా ఇరిగేషన్ ట్యాంక్స్ 54 ట్యాంక్స్ ఎఫ్డిఆర్లో మరి ఇప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 3,47,00,000 ఎన్ఆర్జీఎస్లో సీసీ రోడ్లు 1,50,00,000, అదేవిధంగా గోకులం షెడ్స్, శ్మశాన వాటికలు, శ్మశానానికి రోడ్లు, జవహర్ నవోదయ స్కూల్ ఈ మండలంలో నిర్మించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా యానిమల్ హాస్టల్ కూడా ఇప్పుడు చెప్పాను, 5 ఎకరాల ల్యాండ్ ఇచ్చి దాన్ని కూడా ఇదే మండలంలో పెట్టడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
Daggavolu road sir, Sanganapalli road 83 లక్షలు సార్ మొత్తం డక్కిలి మండలంలో.
ఈసీ రోడ్డు మోపూరు,
మన రోడ్ సార్, దగ్గవోలు రోడ్డు, పక్కనపాడు రోడ్డు, దగ్గవోలు రోడ్డు సార్ 40 లక్షలు.
దగ్గోలు దగ్గోలు పాతనాలపాడు 40 లక్షలు. అదేవిధంగా NR road, EC road Mopur to Nadimpalli 20 లక్షలు.
Nadimpalli road sir,
అదేవిధంగా డక్కీలు టు వేల వజ్రపల్లి 15 లక్షలు. అదేవిధంగా డక్కీలి వెమ్లూరు Vellampalli 8 లక్షలు.
Devuni Vellampalli road sir 83 లక్షలు.
టోటల్గా 83 లక్షల రూపాయలు R&B road కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇవి కూడా త్వరితగతిన ప్రారంభిస్తారని తెలియజేస్తాను.